హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు మంచి హార్వెస్టింగ్తో మీ ముందుకు వచ్చా. ఇదిగోండి, గొడుగు ఎందుకు వేసుకున్నారు అనుకుంటున్నారా? అసలు భయంకరమైన వర్షం అండి, కంటిన్యూగా వస్తూనే ఉంది 3 డేస్ నుండి. ఈ వంకాయలు చూస్తే ముదిరిపోతున్నాయి, అంటే హార్వెస్ట్ చేద్దామని వచ్చేసామాట. ఓకే రండి, మంచి హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి వంకాయలు చూసారా ఎట్లా వచ్చినాయో. దీంతో వెయిట్ అయిపోయి చెట్టు వంగిపోయిందండి. ఇదే ఫస్ట్ క్రాప్ మాట. అంటే అంతకుముందు 2-3 కాయలు కాస్తుంది కానీ నేను ఇంకా వీడియో తీయలేమాట. ఈ వర్షానికి వంగిపోతున్నాయండి. ఇది కాస్త ఏదన్నా వేసి కట్టాలి. ఈ హార్వెస్టింగ్ ఈ వంకాయలు కోసేద్దాం. అట్లాగే చక్కగా చూడండి పెన్నాడు వంకాయలు ఎంత పెద్ద సైజు ఎట్లా వచ్చాయి చూడండి. అసలు ఇక్కడైతే భూమిలో ఏమి వేయనండి, ఓన్లీ వాటరే నేను ఇచ్చేది. ఈ చెట్లు అంతా పోసేసి నెల అయిందండి, చక్కగా వేపుగా ఎదిగిపోయినాయి మొక్కలు పెట్టామాట. అట్లాగే ఇవ్వండి, ఇది ఒక కలరు చూసారా, అలా గుత్తులు గుత్తులు వస్తున్నాయి కాయలు. ఇదిగోండి పెద్ద కాయ. ఇదిగోండి ఇంకా చూడండి ఇట్లాగా ఈ వెయిట్కి వంగిపోతున్నాయి అన్నమాట. చూసారా ఎంత సైజు వచ్చినాయి వంకాయలు. కట్ చేసేద్దాం. ఇక్కడ భూమి మీద అసలు నేను ఏమేమనండి, పోషకాలు అంటే ఏమన్నా ఇవి కూడా ఉంటే ఈ సైజు అయిపోతాయి. అయినా కట్ చేసేద్దాంలేండి, మళ్ళీ వేరే పెరుగుతూ ఉంటాయి కదా. ఇవ్వండి అన్నీ అట్లాగే ఉన్నాయి, గుత్తు గుత్తులే అసలు. ఇది ఒక చెట్టు అండి, చూడండి 2 కలర్స్ ఒక చెట్టుకి చూసారా, చూపిస్తాను నేను. ఒకే చెట్టుకి 2 కలర్స్లో వచ్చినాయి కాయలు. పెన్నడ వంకాయ చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. అట్లాగే ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేద్దాం ఇవి. అసలు మనం ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతకు ముందు ఒక 3-4 కాయలు కోసాను. ఓకేనా, కోసేద్దాం. ఇదిగోండి ఇదో చెట్టు. మనం కొంచెం ప్లేస్ ఉన్నానండి, జాగ్రత్తగా వీటికి మంచిగా ఎరువు మంచిగా ప్లేస్ అది బాగుండి వేసుకుంటే చాలా. చూడండి ఒక పుచ్చి కూడా ఉండదు, ఎంతంత సైజు వచ్చినాయో చూసారా. మొదటి క్రాప్ అండి, అదే 2-3 కాయలు కోసా కానీ ముదిరిపోతున్నాయని మొదటి క్రాప్ లెక్కే. ఇంకా మనం ఓన్గా పండించుకుని తిన్న పంట అనుకోండి, ఆ ఆనందమో వేరు, ఆర్గానిక్ కదండి, మంచి టేస్టీగా ఉంటాయి. ఓకేనా. ఇంకా అటువైపు దోసకాయలు ఉన్నారండి. ఇదిగోండి దోసకాయలు కూడా వచ్చినాయి. ఇంతకుముందు ఒక 2 కోసాను, కోసేద్దామండి.
ఇదిగోండి, ఇంతకుముందు రెండు రెండు కాయలు కోసాను, ఇదే సైజు. ఓకేనా? ఇదిగోండి మిర్చి చూసారా, అది ఎంత పెద్ద చెట్టు అయింది చూడండి. లాస్ట్ ఇయర్ చెట్టు మాట. లాస్ట్ ఇయర్ అంతా ఫుల్గా కాయలు వచ్చినాయి సూర్యముఖి మిర్చి. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళా స్టార్ట్ అయిపోయినాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అట్లాగే ఈ వైపు కూడా మన ఇది కూడా అదే చెట్టు అండి. ఈ రెండు చెట్లు లాస్ట్ ఇయర్ మాట. చూసారా అసలు ఎన్ని కాయలు ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇంకా వర్షం కదండి, ఈ వర్షం చక్కగా మంచిగా వచ్చేస్తున్నాయి. నిండా కాయలు చూడండి, దానికి దీనికి నిండా వచ్చేసినాయి కాయలు. ఓకేనా? ఇలా కొంచెం కొంచెం ప్లేస్లో 2-3 మొక్కలు నాటుకుందామండి. ఆరోగ్యమైన పంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. Okay, thank you for watching.